ఇప్పుడు అనిపిస్తుంది నాకు వీళ్ళ ముగ్గురితో వచ్చే ముందు ఒకసారి ఆలోచించుకుని రావాల్సిందని. మీరు జ్యూస్ తెచ్చుకునే గ్యాప్లో వీళ్ళు CMRలోకి వెళ్ళి వచ్చేసారంట. అసలు చీరలు అయితే అన్నీ ఓల్డ్ మోడలేనండి, లేటెస్ట్ మోడల్స్ ఏమీ లేవు ఆఫర్లోని. హాయ్ అండి, బాగున్నారా అందరూ? Welcome back to our channel Mee Andhra ammayi. ఈ రోజు నేను ఎప్పుడు చేయలేని పెద్ద సాహసం అయితే చేయబోతున్నానండి. అదేంటి అంటే మా అమ్మతోని మా పెద్దమ్మలిద్దరితో అయితే షాపింగ్కి వెళ్తున్నాను. సాహసం అని ఎందుకన్నానంటే వీడియో పూర్తిగా చూసండి, మీకే అర్థమవుతుంది. ప్రజెంట్ అయితే నేను మా పెద్దమ్మ అయితే బయలుదేరుతున్నాము. మా రెండో పెద్దమ్మ అయితే అమలాపురంలో ఉంటారు. ఆవిడ దగ్గరికి అయితే వెళ్ళి అక్కడి నుంచి అయితే షాపింగ్కి అయితే వెళ్తాము. మా ఊరైతే రావులపాలెనికి 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి మెర్లపాలెం. అక్కడి నుంచి అయితే రావులపాలెం వచ్చేసాము. అమలాపురం వెళ్తున్నామంటే ఎక్కువ బస్సెస్ అయితే ప్రిఫర్ చేయమండి మేము, టాటా మ్యాజిక్కే చూస్తాము. ఎందుకంటే త్వరగా వెళ్ళిపోతుంది, అలాగే ఎటుకొట్టు మించి వెళ్తుంది, మెయిన్ రోడ్ మించి వెళ్ళదు. ఇంకెక్కేసాము. ఫస్ట్ అయితే మా పెద్ద పెద్దమ్మ అయితే హాయ్ చెప్పడం మాత్రం మానట్లేదు నేను కెమెరా పెడుతుంటేని. మేము ఎక్కిన టాటా మ్యాజిక్ డ్రైవర్ అయితే తెలంగాణలో మాట్లాడుతున్నారండి. ఏంటండి మీ తెలంగాణ అంటే, అవునండి నేనైతే ఇక్కడ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను, కావాలని కోనసీమ పద్ధతులు బాగుంటాయి కదా, మా ఫ్రెండ్ చెల్లైనా అమ్మాయిని అయితే చేసుకున్నాను అని ఆయన చెప్పారు. అంతేకాకుండా ప్రజెంట్ అయితే వాళ్ళ వైఫ్ని డెలివరీకి తీసుకొచ్చారంటండి. డెలివరీ అయిన 3 మంత్స్ ఇక్కడే ఉంటారు కదా, ఇంకా 3 మంత్స్ కూడా అమ్మాయి వాళ్ళకి బరువు అవ్వడం ఎందుకు అని, వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు కదా అని ఇంకా ఆయన అయితే వేరే అతన్ని టాటా మ్యాజిక్ అడిగి డ్రైవింగ్ అయితే చేసుకుంటున్నారంటండి. 3 మంత్స్ కూడా వాళ్ళ మీద డిపెండ్ అవ్వకూడదు అని ఆయన కష్టపడుతున్నా చూసారా, అది కూడా తెలియని ప్లేస్ లో. మాకైతే అది బాగా నచ్చిందండి. అమలాపురం బస్ స్టాండ్ దగ్గర దిగ్గానే ఆటో తీసుకుని మా పెద్దమ్మ ఇంటికి వెళ్ళి మా పెద్దమ్మను కూడా ఇంకా తీసుకొచ్చేసామండి. ఫస్ట్ అయితే జీవీ మాల్కి అయితే తీసుకువెళ్తున్నారు. ఇంతకీ మేము షాపింగ్కి ఎందుకు వచ్చామో చెప్పలేదు కదా, అయినా తమ్నేల్ చూస్తే అర్థమయ్యే ఉంటది, అయినా ఇంకోసారి చెప్పేస్తానులేండి. మా అన్నయ్య పెళ్ళయ్యాక ఇదైతే ఫస్ట్ ఆషాఢం అండి. ఫస్ట్ ఆషాఢానికి అయితే సారీ అనేది మా వదిన వాళ్ళు పంపుతారు. ఇంకా సారి తెచ్చిన వాళ్ళకైతే బట్టలు అనేది పెడతారండి. మా వదిన వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా బట్టలు అనేది పెట్టాలి, దానికోసమే షాపింగ్కి అయితే వచ్చాము. ఏమేమి కొంటున్నాము ఏంటన్నది అయితే క్లియర్గా చూపిస్తాను. నేనైతే వీళ్ళతో పడ్డ బాధలు కూడా మీతో షేర్ చేసుకుంటానులేండి. మా అమ్మ అయితే లోపలికి రాగానే ఎక్కడికి వెళ్ళట్లేదు, కాటన్ చీరల దగ్గరికి వెళ్ళిపోతుంది. మా వదిన కోసం షాపింగ్కి వచ్చిందో మా అమ్మ షాపింగ్ చేసుకుంటాకు వచ్చిందో అర్థం అవ్వలేదు నాకు. మా పెద్దమ్మ ఏమో మీ అమ్మని పిలుచుకురా మీ అమ్మని పిలుచుకురా అంటది, మా అమ్మ ఏమో ఆ కాటన్ చీరల దగ్గర నుంచి రాదాయే. మా పెద్దమ్మ దగ్గరికి మా అమ్మ దగ్గరికి తిరగడమే సరిపోయింది నాకు. ఇంకెట్టకేలకైతే ముగ్గురు ఓ చోటకు వచ్చారు. ఇంక షాపింగ్ అయితే మొదలు పెట్టారు. వాళ్ళనేమో వాళ్ళ దగ్గర ఉన్న లేటెస్ట్ మోడల్స్ అనే ఏమని వీళ్ళు అడుగుతున్నారు. వాళ్ళు ఏసీ ఏమో వీళ్ళకి నచ్చట్లేదు. మా వాళ్ళకైతే ఒకరికి నచ్చితే ఇంకొకరికి నచ్చట్లేదు. మా అమ్మకి మా పెద్దమ్మకి నచ్చితే మా రెండో పెద్దమ్మకి నచ్చదు, మా రెండో పెద్దమ్మకి మా పెద్ద పెద్దమ్మకి నచ్చితే మా అమ్మకి నచ్చట్లేదు, మా అమ్మకి మా రెండో పెద్దమ్మకి నచ్చితే మా పెద్ద పెద్దమ్మకి నచ్చట్లేదు. వీళ్ళ ముగ్గురికి నచ్చితే రేట్ సెట్ అవ్వట్లేదు. అలా ఉంది పరిస్థితి. వీళ్ళ దగ్గర అయితే చలో చలో కిలో కిలో అని ఆఫర్ పెట్టారు, కానీ వీళ్ళకి ఏం నచ్చట్లేదు. దానికి తగ్గట్టు నా చేతిలో పేపర్ కూడా జారిపోయిందిలేండి. ఇప్పుడు అనిపిస్తుంది నాకు వీళ్ళ ముగ్గురితో వచ్చే ముందు ఒకసారి ఆలోచించుకుని రావాల్సిందని. మా అమ్మ అయితే వాళ్ళ పక్కనే ఉంది, కానీ మా అమ్మ మనసు అయితే ఆ కాటన్ చీరల మీద ఉందండి. ఓ కొన్నేమో వాళ్ళ కొనే చీరల మీద, ఓ కొన్న అయితే కాటన్ చీరల మీద వేస్తుంది. మా అమ్మకి కాటన్ చీరలు అంటే చాలా ఇష్టం, ఎందుకో నాకు తెలియదు కానండి.
ఎట్టకేలకైతే ఒక చీర అయితే ఫైనల్ చేశారండి. ఇది కూడా తీసుకుంటారో లేదో నాకు తెలీదు. మన షాప్ నుంచి బయటికి వెళ్ళే వరకు కూడా మనం ఏ చీర తీసుకుంటాం అన్నది మనకే తెలియదులేండి. మా అమ్మ అయితే ఏ మాల్కి వెళ్ళినా చెల్లి నువ్వు ఒకేలాంటి చీరలు ఒకేలాంటి చీరలు తీసుకో అంటుంది. మా అమ్మ మాటల్లోనే వినండి.
చెల్లి నువ్వు మోడల్ తీసుకోండి, చెల్లి నువ్వు మోడల్ తీసుకో.
డబ్బులు ఇస్తావా? డబ్బులు ఇస్తావా? పిల్లలకి చీరలు కొంటాం మానేసి పెళ్ళిళ్ళు అయ్యాక. మా అమ్మను కాసేపు సరదాగా ఆట పట్టించాను కానీ వాళ్ళు లేనిదే మనం ఎక్కడ చెప్పండి. మా వాళ్ళు అయితే చివరికి ఏయో 2-3 చీరలు సెలెక్ట్ చేశారండి. ఇంకా ఏమేమి తీసుకోవాలి, ఎవరెవరికి ఏమేమి కొనాలనేది అయితే డిస్కషను. మా వదిన వాళ్ళ నానమ్మకైతే కాటన్ చీర తీసుకుంటారంట. ఆ కాటన్ చీర తీసుకోవడానికి ఏం తీసుకుందామా అని సెలెక్ట్ చేయడానికి అయితే చూస్తున్నారు. నాకైతే ఇక్కడ ఉన్న కాటన్ చీరలు చాలా వరకు బాగున్నాయి డిజైన్స్. సర్లే తర్వాత చూద్దాంలే అని పైన పొట్టు చీరలు ఉన్నాయంటే పొట్టు చీరల కోసం వెళ్తున్నామండి.
కరెంట్ పోవాలా ఆగిపోతాం, కరెంట్ పోవాలా ఆగిపోతాం.
లిఫ్ట్లో మా పెద్దమ్మ కామెడీ మామూలుగా లేదనమాట. ఇంకా పొట్టు చీరల సెక్షన్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడైతే చాలా పొట్టు చీరలు ఉన్నాయండి, డిజైన్స్ కూడా బాగున్నాయి. ఇప్పుడైతే మా వదిన వాళ్ళ అమ్మ కోసం సారీ తీసుకోవడానికి అయితే చూస్తున్నారండి, ఏం సారీ బాగుంటది ఏంటి అని. ఇంకా జీవీ మాల్లో షాపింగ్ అయితే ముగించారండి. ఇంకా బిల్లు ఎంచడానికి అయితే కిందకు వచ్చాము. ఈ లెఫ్ట్ సైడ్ చూస్తుంటే పెట్టుబడి చీరలు అని ఉన్నాయి. ఏంటా అని చూస్తే 200 నుంచి స్టార్టింగ్ అండి, 400 దాకా ఉన్నాయి. మా వాళ్ళు వాటిని కూడా పైన కింద వేసేసి చూసేసి అయితే పక్కన పెట్టేశారండి. ఇంకా కొన్నాటికైతే బిల్లు వేయించి మా పెద్దమ్మ అయితే తీసుకొస్తుంది. ఈలోగా మా అమ్మ ఏదైనా ఎదుర్కొంటుంటే ఆవిడైతే కాటన్ చీరల సెక్షన్ దగ్గరికి వెళ్ళిపోయింది.
దా చాలులేవి నాలుగు దా. మా పిల్ల తినేస్తుంది.
జీవీ మాల్లోనే మా అమ్మ అయితే 4 కాటన్ చీరలు కొంది. ఇంకా వెళ్ళబోయే షాప్స్లో ఏమేమి కొంటుంది అన్నది మీకు చెప్తానే ఉంటాను. ఇప్పుడైతే జీవీ మాల్ నుంచి ఎస్ఆర్కే సౌత్ ఇండియాకి వెళ్దామని అయితే స్టార్ట్ అయ్యామండి. మధ్యలో అయితే ఫుల్ ఆకలేసిందని డ్రై ఫ్రూట్ ఐస్ క్రీమ్ అయితే చేపించుకున్నాను. మా అమ్మ అయితే లేట్ అయిపోతుంది లేట్ అయిపోతుంది అంటుంటే పార్సల్ అయితే తీసేసుకున్నాను. ఇలా గంటలు గంటలు మాల్లో ఉంటే లేట్ అవ్వట్లేదు, కానీ నేను బయట 5 నిమిషాలు జ్యూస్ షాప్లో ఉంటుంటే టైం అయిపోతుందంట. నేను జ్యూస్ తెచ్చుకునే గ్యాప్లో వీళ్ళు సిఎంఆర్లోకి వెళ్ళి వచ్చేసారంట. అసలు ఏం నచ్చలేదంట, మరి ఏం చూసారో నాకు తెలీదు. ఇంకా అక్కడి నుంచి అయితే సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఉవ్వ ఉవ్వ అది వదిలేసి దాని ఎదురుగా ఉన్న ఎస్ఆర్లోకి అయితే తీసుకువెళ్తున్నారంటండి. వాళ్ళని అయితే షాపింగ్ చేసుకోమని చెప్పి నేనైతే బయట కూర్చుని ఐస్ క్రీమ్ తిన్నానండి. ఐస్ క్రీమ్ తిన్నాకైతే లోపలికి వెళ్తే అక్కడ స్టార్టింగ్ అయితే డైలీ వేర్ సారీస్ ఉన్నాయండి. ఇవైతే ఒక్కోటి 200 పడుతుంది సారీ. కలెక్షన్ అయితే బాగానే ఉంది. నేనైతే ఆ డైలీ వేర్ కలెక్షన్ చూస్తూ ఉంటే మా వాళ్ళు అయితే ఆల్రెడీ కింద సర్దేసి పైకి వెళ్ళిపోయారంట. వాళ్ళని వెతుక్కుంటూ పైకి వెళ్ళేసరికి అప్పుడే ఓ 10 చీరలు ముందేసుకుని పైన కింద వేసేసి తెగ చూసేస్తున్నారు వాటిని. ఇదైతే గ్రీన్ కలర్ వచ్చేసి గోల్డ్ బార్డర్ వచ్చింది. నాకైతే నచ్చింది కానీ మా వాళ్ళకి నచ్చలేదంట.
ఇలా వస్తుంది సారీ అయితే, ఇలా వస్తుంది. ఏమ్మా సారీ అయితే బార్డర్ వచ్చి ఇలా వస్తుంది, బ్లౌజ్ ఏమో వర్క్ వస్తుంది.
ఈ కలర్స్ ఉంటాయి ఇందులో. సింపుల్గా ఉంటుంది, హైట్కి తగ్గట్టు బాగుంటుంది.
వీళ్ళతో తిరిగి తిరిగి నా ఎనర్జీ అంతా డౌన్ అయిపోయిందండి. వచ్చినప్పుడు అయితే ఫుల్ ఎనర్జెటిక్గా ఉన్నాను. ఇంకా ఈ లాస్ట్ ఇదే షాప్ అనుకున్నాను, కానీ ఇంకా 2 షాపులకి వెళ్దాం అంటున్నారు. మా వదిన వాళ్ళ అమ్మకైతే చీర సెలక్షన్ ఇందాక అవ్వలేదు. ఇప్పుడైతే ఎట్టకేలకైతే సెలక్షన్ అయితే అవుతుంది. ఈ చీర సెలెక్ట్ చేశారు, మళ్ళీ ఏమైందంటే పోగులు బయటకు వచ్చేస్తున్నాయి అంట. మళ్ళీ అది క్యాన్సిల్ చేశారనమాట. ఈ బొమ్మ దగ్గర అయితే అరేంజ్మెంట్ అయితే భలే ఉంది. చీర చూసినప్పుడు నచ్చట్లేదు, ఈ బొమ్మకు కట్టిన చీర బాగుంది కదా అనిపిస్తుంది. ఇందుకే ఆ చీర మనకి ఇందాక చూపించిందే, కానీ ఈ బొమ్మ కట్టక ఏంటో అందంగా అనిపిస్తుంది చీర. ఇంతకీ వాళ్ళైతే బొమ్మకు కట్టిన చీర అయితే సెలక్షన్ చేసి ఇంకైతే ఓపెన్ చేసి ఇంకా ఆ చీర అయితే మా వదినకి తీసుకున్నారు. మా వదినకైతే ఆల్రెడీ జీవీ మాల్లో ఒక చీర తీసుకున్నారు. ఇది రెండో చీర. ఇంకో చీర తీసుకుంటానంది, అదే షాప్లో తీసుకుంటుంది ఇంకా తెలీదు. నేనైతే ఇప్పుడు వరకు వెళ్ళినట్లో ఎస్ఆర్లో కలెక్షన్స్ బాగున్నాయి అనిపించింది. అందులో కూడా బాగానే ఉన్నాయి, కానీ ఎస్ఆర్లో ఏంటంటే ఎక్కువ ఉన్నాయి అనిపించింది. ఇంకా సెలక్షన్ అయితే అయిపోయింది కదా, కిందకైతే బయలుదేరుతున్నాము బిల్లు వేయించడానికి. ఇంకా ఇక్కడైతే మా వదినకి అయితే చీర, అలాగే మా వదిని వాళ్ళ అమ్మగారికి కూడా చీర తీసుకున్నాం ఇక్కడ. మా వదిని వాళ్ళ అక్కకైతే జీవీ మాల్లో తీసుకున్నాము. ఇందులో కాటన్ చీరలు అయితే నాకు చాలా బాగా నచ్చాయండి. నేనైతే ఒక్కసారి తీసుకున్నాను. మా అమ్మ అయితే 3 సారీస్ తీసుకుంది, మా పెద్దమ్మ ఒక సారీ తీసుకుంది అనమాట. ఇంకెంత బాగున్నాయంటే చాలా స్మూత్గా ఉన్నాయి. సారీ అయితే 1000 రూపీస్ అనమాట. 499కి అయితే ఆఫర్ ప్రైజ్లు ఇస్తున్నారు. ఇంకా అక్కడైతే బిల్ వేయించేసి సౌత్ ఇండియాకి వచ్చామండి. ఇక్కడికి వచ్చి రాగానే అయితే మన బ్యాగులు వాళ్ళకి ఇచ్చేసి ఇంక షాపింగ్కి అయితే ఇలా దిగిపోయారు. మా పెద్దమ్మ, మా రెండో పెద్దమ్మ అయితే బిజీగా ఉన్నారనమాట. మా వదినకి ఇంకో చీర చూడడానికి, అలాగే ఇంకొన్ని చీరలు కొనాలి. మా అమ్మ అయితే కాటన్ చీరలు చూసి బిజీలో ఉంది. నేనైతే అక్కడ ఆఫర్లు పెట్టారు కదా చీరలు చూద్దామని వెళ్ళాను. చీరలు అయితే అన్నీ ఓల్డ్ మోడలేనండి, లేటెస్ట్ మోడల్స్ ఏమీ లేవు ఆఫర్లోని. ఇంకా అవి పైన కింద తిరగేసి చూసి చూసి ఇంకా అక్కడి నుంచి అయితే వచ్చాను. అక్కడైతే ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజెస్ ఉన్నాయని చూస్తున్నానండి. డిజైన్స్ కట్టను. చాలా అంటే చాలా బ్లౌజులు ఉన్నాయి, చాలా మోడల్స్ ఉన్నాయి. నిజం చెప్పాలంటే సౌత్ ఇండియాలో మేము ఒక్క చీర కూడా కొనలేదండి. ఆయన చీరలు చూపించడం కూడా బాగా చూపించలేదని చెప్తాను. మాకు ఈ మోడల్ నచ్చలేదు, ఇంకో మోడల్ చూపించిందంటే ఇవే ఉన్నాయండి, ఇంక లేవు, ఇంకా అలా ఉందన్నమాట. అక్కడ రిసీవింగ్ కూడా నాకేం నచ్చలేదు. ఇలా చెప్పొచ్చు చెప్పకూడదు నాకు తెలియదు. కానీ ఇంకా మా పెద్దమ్మ వాళ్ళు అయితే చీరలు తీద్దామని వెళ్ళాం, కానీ అసలు అక్కడ ఏమి నచ్చలేదు. కానీ ఎస్ఆర్లో అయితే మేము వచ్చేస్తుంటే కూడా ఆయన ఆగండి అమ్మ ఆగండి ఇంకా మోడల్స్ ఉన్నాయి చూపిస్తాను చూపిస్తానని మేము వచ్చేసి వాళ్ళని కూడా ఆయన ఇంకా మోడల్స్ చూపించి 2 చీరలు అయితే మా చేత సేల్ చేయించారు. సౌత్ ఇండియాకి అయితే వెకేషన్కి వెళ్ళినట్టు అక్కడ ఉన్న చీరలన్నీ చూసేసి ఆఫర్స్ ఏమేమి ఉన్నాయో చూసేసి ఇంకైతే బయటకు వచ్చేద్దామని ప్రిపేర్ అయ్యాము. ఇంకెలాగా చీరలు ఏం నచ్చట్లేదు కదా, ఇంకా అక్కడ ఏమేమి ఉన్నాయా అని చూస్తున్నాను. ఇదైతే 50% ఆఫర్ అని ఉంది. చీర అయితే బాగానే ఉన్నాయి, కానీ నాకైతే ఇంట్రెస్ట్ లేదు ఆ చీరల మీద. నా బాడీ అయితే స్విచ్ ఆఫ్కి వచ్చి పొజిషన్కి అయితే వచ్చేసిందండి. ఇంకా అక్కడి నుంచి అయితే మళ్ళీ చందన బ్రదర్స్ తీసుకెళ్లారు. ఒక అమ్మతోనే కష్టం అంటే ముగ్గురు అమ్మలు అయితే ముప్పు తిప్పలు పెట్టారు నన్ను.
ఇంకా కింద షాప్స్ చిన్న చిన్నవి ఉంటాయంట కదా, ఆ షాప్లోకి వెళ్దామని ఫస్ట్ అయితే వెళ్ళారు. ఈ షాప్లోనే మ్యాక్సిమం షాపింగ్ అయితే చేసేసారండి. మా వదినకి చీర తీసుకోవడం కానీ జాకెట్ ముక్కలు ఇంకా అవన్నీ కూడా ఇక్కడే తీసేసుకున్నారు. ఇంక ఎట్టకేలకైతే షాపింగ్ అయితే కంప్లీట్ అయ్యిందండి. మా అమ్మాలతో అయితే ఇలా జరిగింది నా షాపింగ్. మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.